లక్కీ ఏరుతుంది ఎవరు అనుకున్నాను. మూట ఏంటి? కేతకాడికి వెళ్ళొచ్చేసావా? మూట ఏంటి అది?
వేస్తుందో ఇప్పుడు దాకా ఆగలేవా?
ఆగలేము, ఏంటో చూడాలి కదా.
చూసుకో.
ఇప్పు
వాళ్ళ అమ్మాయి అండ
ఇప్పు ఒకసారి.
గుర్తులు
ఏ తుత్తురులే వెళ్ళావా? మూట ఇప్పు.
ఆగిస్తున్నానా?
ఆతృత
కళ్ళు మూసుకో.
ఆతృత. అర్థమైపోయింది. జాంకాయలు జించక. ఓహో, ఈ కాయ నాకే. చిక్కి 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 చిక్కి. ఈ కాయ నాది. అమ్మ ఇవన్నీ జాంకాయలే. అమ్ముతాకి వెళ్తున్నావా ఏంటి? అమ్ముతా బావా, ఇలా కోసి కారం ఉప్పు పెట్టవా?
పెట్టుకో.
నాకు రాదు బావా, ఎంతో ఉజ్జాయింపు. బాగా పెట్టు బావా. ఇదిగో ఈ మూడు కాయలు నాకు పెట్టు బావా.
అదే
అవి ఫ్రిడ్జ్లో వేసి ఈ రెండు నేను పక్క పెట్టుకుంటా.
అయ్యో.
ఇదిగోండి, నేనైతే బిర్యానీ తింటున్నాను, బాస్మతి రైస్ బిర్యానీ. ఈరోజు మనం వంట అయితే ఇదేనండి. ఇదిగోండి, బిర్యానీతో పాటు గారి చూసారా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఏం చేస్తున్నారు? అందరూ అయితే బాగున్నారు కదండి. మరి మన సబ్స్క్రైబర్స్ ఇంకా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను మీకు ఇప్పుడు ఏం చెప్పబోతున్నానంటే, మన పల్లెటూరులోని చాలా రకరకాలుగా జరుగుతాయి కదండి. అంటే పండగలు వచ్చేసరికి ఒకటి గంగిరెడ్డి వాళ్ళు అయితే వచ్చారు, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ నైట్కి అయితే పచ్చిపులుసు చేసేసాను, చూసారు కదా. ఇంకా పచ్చిపులుసులోకి మరి నంచుకోవడానికి అయితే కావాలి కదా. ఇదిగోండి, చేపలు అయితే వేసేసాను అనమాట.
చూసారా చక్కగా చేపలు అయితే వేపేసాను, పచ్చిపులుసు చేసేసాను.
పెళ్లి బండ
రెండు దగ్గర తోలుకొని వస్తే
లోపలికే వచ్చేస్తున్నారు.
ఇదిగో తలకో యాభై, తలకో నలభై, తలకో వంద ఇస్తున్నారు.
ఏంటి తలకో యాభై తలకో వంద?
వంద కాదు, తలకో ముప్పై, తలకో నలభై. ఎక్కడ పోతే ఆడ కొనుక్కుంటారు రోజు.
రే రేపు వస్తాయి డబ్బులు, ఇప్పుడు రావు. ఈ నెల ఆఖరు కదా, నెల మొదటి రోజున వస్తాయి మనకి.
లే మీ ఇద్దరు అబ్బాయి పేరు చదువుతాం, ఎంతకంత ఇవ్వండి అంటే ఎక్కడ బుజ్జమ్మ గారు.
ఏమన్నాయి
భీమి భీమి ఆవిడ ఎట్లా?
తీసుకోండి మరి.
అయ్యో
అయ్యో మరి అలా డిమాండ్ చేయకూడదు కదండి.
డిమాండ్ కాదు, నేను అనేది ఇస్తామని అడుగుతున్నా అంతే అమ్మా.
మరి మీరు నెల చూసారండి, ఇంకేదో వాళ్ళు అడుగుతున్నారు కదా అని ఇంకా పిల్లలైతే ఇంకా డబ్బులు అయితే మనకు లేవు కదా, పిల్లలైతే ఇంకా పెట్టాలి కాబట్టి ఏంటి దానం అయితే చేయాలి కాబట్టి కొన్ని బియ్యం అయితే పట్టుకెళ్ళి వేశారు. వాళ్ళైతే నిట్టూరంగా తీసుకున్నారు. చూసారు కదండి ఎలా డిమాండ్ చేస్తున్నారో. అలాగ డిమాండ్ చేసేస్తే మన పల్లెటూరులో అంటే ఒక్కొక్కరు వేస్తారు, ఒక్కొక్కరు వేయరు. మన పల్లె అలా డిమాండ్ చేసేస్తే ఎలా అండి? ఇచ్చినట్లు కాడికే తీసుకుని సంతృప్తి పడాలన్నమాట. తృప్తి పడితేనే కదా మనకి. అలా కాకోకుండా డిమాండ్ చేసేస్తే ఎలాగ సరిపోద్ది అనుకుంటున్నారో చూసారా వాళ్ళు. మా గులాబీ మొక్కలు డైలీ తీసుకుంటామమ్మా. అట్లా గ్రోత్ ఎలా ఉందో చూసుకోవాలి కదా.
పండగ చిందిలో
అరే ఫినిష్ ఇందులో దాచుకున్నది ఎవడరా? ఫినిష్లు ఇందులోనా? నీకు ఎక్కడ చూడలేదా ఫినిష్లు దాతాక?
ఉంచా.
బా హాయ్ చెప్పమ్మా,
దొంగ తెలివితేటలు ఎవడ నీకు అక్కడెక్కడ పెడితే తీసేసుకుంటారేమో నీకు ఫినిష్లు.
హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏ నీ చిన్న కొడుకు దొంగ తెలివితేటలా?
ఇగో చేస్తున్నావు.
ఇడ్లీ తెచ్చుకున్నారా? అయ్యే డ్యాన్స్ క్లాస్ తినండి, స్కూల్కి టైం అయిపోతుంది కదా. కాదు గంగిరెద్దు వాళ్ళు చూసారు బావా ఎలా డిమాండ్ చేస్తున్నారో, ఇచ్చిన తీసుకుంటాం అనేసి పెడుతున్నాను.
పెట్టమంటున్నారు.
బుజ్జి
చేస్తున్నావు?
ఎక్కువ కాసినప్పుడేమో తాగుతలేదు కదా.
ఇంటికాడ ఉన్నానా?
నిన్ను నిన్ను
వీటిలో వెనక్కి తీసే స్తంభాలు ఇరిగిపోతాయిగా.
నేను కాదమ్మా,
నాకు కాదు మీరే.
వాళ్ళ అక్కున్నారు.
ఏదో మర్చిపోతున్నాడు, మర్చి మరిపోడు ఇంటికాడ ఉంటే. అయ్యో భలే నుంచి బొమ్మలాగా నాళ్ళ.
Idli dosa sambar. Bye friends.
నీళ్ళు ఎక్కడికి పట్టుకెళ్తున్నావు? కుడితొట్లో పోతావా? బీరకాయ పిందులు, గోంగూర రేపొద్దున పని చేద్ది గోంగూర. బా అయ్యేంటి అలాగవుతున్నాయి? నేను అదే అడుగుదాం అనుకున్నాను. ఫ్రెండ్గాడు వేరా నువ్వు? డ్రాగన్ ఫ్రూట్ అంటే అలా వచ్చేస్తున్నా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. పాస్టర్ గారు వాళ్ళకి అయ్యగారు వాళ్ళకి భోజనం పెడతాం కదా శనివారం. గోంగూర పని చేద్ది చికెన్లో వేయడానికి. ఒక అర కేజీ మటన్ తెద్దాం, నాలుగు వందలు కదా. హాయ్ చెప్పరా.
అయినా ఫస్ట్
తలకు ఒక కొబ్బరి నూనె రాసుకుని దూకోనమని చెప్పాను కదరా.
బాబు నువ్వు నిన్న తెలుగుకి నాకు సంతకం పెట్టించావు కదా, అది సారి చూపించు, చూపించి నాకు ఫోన్ చేయమని చెప్పు.
మానే
ఎన్నో పీరియడ్ తెలుగు సారే?
బాయ్ అమ్మా. రెండు పిల్లలు బాయ్.
బాయ్ బాయ్, జాగ్రత్త జాగ్రత్త చిన్న బాబు, బాయ్.
నువ్వు చేస్తావని తెలుసా? నేను అలాగే తెలుగా తెలుగు తెలుగు సారా అంట. హోంవర్క్ ఇచ్చి ఏం రాసాను తెలుసా? నేను నేను ఆల్రెడీ చూపించేసాను గులాబీ మొక్కలు.
హాయ్ అండి, నేనైతే మంచి సాంగ్ అయితే ఒకటి పాడబోతున్నాను అనమాట. అది మీకు నచ్చితే ఫుల్ సాంగ్ అయితే పాడతాను. ఇప్పుడు చిన్న పల్లవి మాత్రమే పాడుతున్నాను అనమాట. చిన్న పల్లవి, అది నా వాయిస్ నేను నేను పాడిన పాట అయితే మీకు నచ్చినట్లయితే నేను ఫుల్ సాంగ్ అయితే మీకోసం పాడతానండి. ఓకేనా అండి? ఇప్పుడైతే నేను చిన్న పల్లవి అయితే పాడతాను అనమాట. నా వాయిస్ ఎలా ఉంది ఏంటన్నది, పాట ఎలా పాడాను ఏంటన్నది అయితే నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మీరు ఎంకరేజ్ చేస్తే నేను బాగా పాడగలను అనే హోప్ అయితే నాకు ఉంటుంది అనమాట. అందుకనేసి నేనైతే మీకు నేను పాడిన పాట అయితే నేనైతే మీకు మీతో పాటు పంచుకోవాలని కోరుకుంటున్నాను అనమాట. పాట పాడుతున్నానండి. ఎందు వెతికినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎలా పాడను ఏమి చెప్పను యేసుని ప్రేమ మంచితనము, ఎన్నో రీతులా నివారించిన మాటలు చాలవు ఆ ప్రేమకు, ఎందు వెదికినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎందు వెదికినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎలా పాడను.